హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ మజ్జిగ పులుసు చేస్తున్నాను అనమాట. మజ్జిగ చారు. అబ్బా చికెన్ మజ్జిగ పులుసు ఏంది అనుకోవద్దు, చాలా బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. మిక్సీ గిన్నె తీసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మిరియాలు, కొంచెం ఉప్పు వేసుకొని అది కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక మూడు వందల గ్రాములు చికెన్ తీసుకున్నా నేను. చికెన్ మంచిగా కడిగి ఆ పచ్చిమిర్చి పేస్ట్ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్కు పచ్చిమిర్చి పేస్ట్ బాగా కారం అనేది పట్టాలి. అది మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట చికెన్ మజ్జిగ చారు. తర్వాత కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకొని అది కొంచెం వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకొని, పసుపు వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ. పసుపు వేస్తే తొందరగా వేగుతుంది అనమాట. కొంచెం మరీ మెత్తగా ఉడకొద్దు, ఎందుకంటే చల్లచారులో మనం ఉల్లిగడ్డలు ఎట్లా వేస్తామో అట్లా క్రంచి క్రంచిగా ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇట్లా కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఇట్లా సగం అట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిగడ్డ ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. అందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని కంప్లీట్గా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడకాలి చికెన్ అనేది, సాఫ్ట్గా ఉడకాలి. మనం చేయితోటి ఇట్లా తుంచితే సుంచితే చినగాలన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని చిన్న మంట మీద కంప్లీట్ చికెన్ బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ చికెన్ తర్వాత ఉడకబెట్టకుండా ఇప్పుడే బాగా ఉడికించుకోవాలి. మనం కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం వైట్ రైస్లకైనా బగారా రైస్లోకైనా మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ చికెన్ ఉడి ఉడికేలోపు మనం పెరుగు తయారు చేసుకుందాం. ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని, నేనైతే మూడు వందల గ్రాముల చికెన్కు హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నా. ఒక స్పూను ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని పెరుగు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. క్రీమీ టెక్స్చర్ రావాలి, ఇట్లా పలిగినట్టు పలిగినట్టు ఉండొద్దు, బాగా మంచిగా బీట్ చేసుకోవాలి. అది చికెన్ ఫ్రై అయ్యేలోపు మంచిగా నెమ్మదిగా ఈ పెరుగు అనేది బాగా క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టు బీట్ చేసుకొని ఇంక ఇది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఎంత టేస్ట్ ఉంటుందంటే, మా వాళ్ళు అయితే ఇంట్లో ఈరోజు మటన్ వండినా చికెన్ వండినా, మా అమ్మాయి నేనైతే అసలు ఆ చికెన్ మటన్ అసలు ఇంత కూడా వేసుకోలేదనమాట. మొత్తం దీంతోటే తినేసినాం. అంత టేస్ట్ ఉంది అసలు, చాలా చాలా టేస్టీ వచ్చింది. పెరుగు బీట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత చికెన్లో ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని బాగా కలపాలి. మొత్తం కంప్లీట్గా చిన్న మంట మీదనే వేయించుకోవాలి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసినాం కాబట్టి. ఇప్పుడు ఉడికిపోయింది చికెన్ మంచిగా.
కో ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసుకోవాలంటే కొత్తిమీర వేసుకోవాలన్నమాట. మనం పెరుగులో కొంచెం వేసుకున్నాం కదా, ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారాలన్నమాట. మనం పచ్చళ్ళు పెట్టుకుంటే నూనె పోపు వేసుకుంటే ఎట్లా చల్లగా కావాలో ఇది కూడా అట్లా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాతనే పెరుగు వేసుకోవాలి. పెరుగు వేడి మీద వేసుకుంటే విరిగిపోతుంది కదా పెరుగు, అట్లా అనమాట. కంప్లీట్గా చికెన్ చల్లగా అయిన తర్వాతనే పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా బాగా కలపాలి, క్రీమీ క్రీమీ టెక్స్చర్ రావాలి. చికెన్కు పెరుగు పట్టాలి. అసలు ఏమన్నా ఉంటుంది, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చికెన్, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవాలి. నాకైతే ఎండుమిర్చి పోపులు వేస్తే మస్తు ఇష్టం ఇష్టం అనమాట. నేను ఎక్కువ మీ ఎండుమిరపకాయలు ఇట్లా నూనె పిండుకొని ఎండుమిరపకాయలు అట్లే తినేస్తాను, చాలా ఇష్టం. పచ్చళ్ళలోనైనా దేంట్లోనైనా ఎండుమిర్చి నేను ఎక్కువ వేస్తాను, నేనే వేసుకుంటాను మిరపకాయలు మొత్తం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇక చూసిరా చికెన్ ఎంత బాగుందో అసలు, ఎల్లో కలర్లో. రెడ్ మిర్చి అయితే వేసుకోవద్దు, దీనిలో గ్రీన్ మిర్చి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్కి పెరుగు పట్టి జ్యూసీ జ్యూసీగా పీసులు ముక్కలు అయితే ఎంత బాగుంటుందో అసలు, నెక్స్ట్ లెవెల్ వచ్చింది చికెన్ మజ్జిగ చారు, చికెన్ చల్లచారు మస్తు. ఇప్పుడు నేనైతే ఈరోజు బగారన్నం వండిన అనమాట. బగారన్నం కూడా ఎక్కువ మసాలాలు లేకుండా లైట్ మసాలాలతోటి బగారన్నం వండి ఇక చికెన్ మజ్జిగ చారు వేసుకొని తిన్నాము. చాలా చాలా బాగుందన్నమాట. చికెన్ అయితే రెండింటి కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. ఇక చూసిరా చికెన్ పీస్ ఎంత సాఫ్ట్గా ఉందో, బాగుందన్నమాట. ఈరోజు చికెన్ మజ్జిగ చారు, బగారా రైస్. ఓకే అండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.